Hi hello, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళగా ముందుగా ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ పెళ్లి రోజు మరియు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మనం తక్కుడు లడ్డు ఎలా తయారు చేయాలో చూపించున్నాం. ఆ తక్కుడు లడ్డు బందర్లో చేస్తే బందర్ లడ్డు అంటారు. అది పిఠాపురాన్ని మా ఆడపడుచు గారి చేతుల మీదుగా చేస్తే బందర్ లడ్డు కన్నా మించిన టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఈ ప్రాసెస్ అంతా మీరు శ్రద్ధగా చూసి వీడియో రన్నింగ్ చేయకుండా ప్రాసెస్ అంతా చూడండి. చూసి ఇదే ప్రాసెస్లో మీరు చేశారు కనుక చేస్తే చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి లడ్డులు. చూడండి, శనగపిండి మనకి కావాల్సినంత శనగపిండి తీసుకుని మనం మురుకులు జంతికలు చేసుకుంటాం కదా, అలాగే వాటర్తో సాల్ట్ కానీ సోడా పొడి కానీ ఏమీ వేయకూడదు. ఓన్లీ వాటర్తో మురుకులు పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకున్న తర్వాత ఇంకా చూడండి, చక్రాల గిద్ద చూసారు కదా, మనం చేసుకుంటాం కదా జంతికలు గిద్ద. ఆ జంతికల గిద్దకి కొద్దిగా ఆయిల్ రాస్తే అంటుకోదు. ఆయిల్ రాసి ఆ జంతికలు గొట్టంలో ఈ పిండిని పెట్టుకుని జంతికలు చుట్టుకోవాలన్నమాట. ఆ జంతికి వేగుతుంది చూడండి, బాగా వేగకలుద్ది ఆ జంతిక. మనం చాలా బాగుంటాయి టేస్ట్ అయితేనే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ జంతికి మనం మామూలు మురుకులు వండుకుంటాం కదా, అలా వేగనవసరం లేదు, కొంచెం మెత్తగానే ఉండాలి. ఎందుకంటే ఇది స్మూత్గా ఉండాలి కదా లడ్డు. మనం ఎక్కడన్నా బయట తిన్న లడ్డూలు ఎప్పుడైనా చూడండి మీరు, కొంచెం గట్టిగా ఉండి మెత్తగా నోట్లో ఉంటేనే చుట్టుకుపోయినట్టు గట్రా ఉంటుంది. ఇదైతే మనం చాలా స్మూత్గా ఉంటుంది. 10 రోజుల వరకు చాలా స్మూత్గా చాలా టేస్ట్గా ఉంటాయి.
చూడండి జంతికలు వేగుతున్నాయి కదా. మీకు దీనికి కావాల్సిన పదార్థాలు చెప్పలేదు కదా, సింపుల్, అన్నీ ఇంట్లో ఉండియే. శనగపిండి, వేయించుకోవడానికి సరిపడా ఆయిల్, కొద్దిగా యాలకుల పొడి, మనం డెకరేషన్ చేసుకోవడానికి గార్నిషింగ్ పైన చేసుకుందాము అనుకుంటే జీడిపప్పు, లేకపోతే అవసరం లేదు. నెయ్యి, కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వద్దు అని అవాయిడ్ చేసేవాళ్ళు, డైటింగ్ చేసేవాళ్ళు అవసరం లేదు. చూడండి వేగే కదా జంతికలు, మెత్తగా వేగిన దాన్ని మనం మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. అది ముందుగానే కలవలో ఎందుకంటే దంచడం, మిక్సీలో పెద్ద పలుకులు అయితే అడ్డడిపోయి మిక్సీ తిరగడం ఆగిపోద్దని కలవలో ముందు కొద్దిగా దంచి తర్వాత మిక్సీలో ఫైన్గా పౌడరు అవసరం లేదు. ఎందుకంటే మనం బయట తిని తొక్కుడు లడ్డూలు స్వీట్ షాపులో కానీ ఎక్కడ తిన్నా స్మూత్గా గ్రైండ్ చేసేస్తారు. కాకుండా ఇది మా ఆడపడుచు గారి స్పెషాలిటీ ఏంటంటే స్మూత్గా చేయరు, లైట్గా రవ్వలా తగిలేలాగా చేస్తారన్నమాట. ఆ రవ్వ అనేది మళ్ళీ పాకం పోసిన తర్వాత ఇంకో కొంచెం స్మూత్గా తయారవుతుంది. అది రవ్వలాగా ఉండాలన్నమాట. ఆ జంతికలు మనం చేసుకున్న జంతికలు మనం ఎంతైతే పిండి కలుపుకుని జంతికలు చేసుకున్నామో అన్నీ అంత జంతికలు కూడా అలాగే మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడరు మనం జంతికలు ఆడిన పౌడరు 1 by 1 ఒక పిండి ఉంటే ఒకటి పంచదార వేసుకోవాలన్నమాట. అందుకని మా ఆడపడుచు గారు కొలుస్తున్నారు. చెప్పాం కదా మా ఛానల్లో మేమే చేసియే కాకుండా ఎవరైనా బాగా టేస్ట్గా స్పెషల్గా ఏ వంటకం చేసినా సరే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అన్నట్టు వాళ్ళ చేత వీడియో చేయించి మేము మా ఛానల్లో మీకు చూపిస్తున్నాం. అంటే మేము ఛానల్లో అన్ని వంటలు మా ఛానల్లో మేము చేయలేం కదా, అన్ని వంటలు అందరికీ రావు కదా. మాకు కూడా కొన్ని కొన్ని వంటలు వచ్చు, కొన్ని కొన్ని వంటలు రావు. అలాగే ఒక్కొక్క వంటకి ఒక్కొక్కరు ఫేమస్గా చేస్తుంటారు. ఒక్కొక్కళ్ళు చేతి వంట కూడా ఒక్కో టేస్ట్ వస్తుంది. అలాగే ఈ లడ్డూలు అన్నాయి మా ఆడపడుచు గారు చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. అవి మేము మా చుట్టాలు మేము అందరూ తిని చూసి చెప్తున్నాం. చూడండి ఒక గిన్నె పిండికి ఒక గిన్నె వాటర్. మనం గ్లాస్ అవ్వచ్చు, గిన్నె అవ్వచ్చు, తవ్వ అవ్వచ్చు. మెజర్మెంట్ మనం కప్పులు వారీగా కొలుసుకున్నా ఎలాగన్నా దేంతో కొలిసినా ఒకటికి ఒకటి వేసుకుంటే షుగర్ అనేది అలా బాగుంటుంది. అంటే ఈ రోజుల్లో బాగా షుగర్ ఎక్కువ తినలేకపోతున్నారు కదా ఎవరో కూడా. తీపి అవసరం అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. బాగా తీపి తింటాం మేము, మాకు తీపి అవసరం అనుకుంటే. మేమైతే మా ఆడపడుచు గారు వేసిన కొలతకి తీపి మాకు సరిపోద్ది టేస్ట్. అది మీకు కావాలి ఎక్కువ కావాలి అనుకుంటే ఒకటికి 1.5 వేసుకోవచ్చు. తీపి అనేది మన ఇష్టం. కానీ చేసి ప్రాసెస్ మాత్రం చాలా జాగ్రత్తగా చూస్తే మాత్రం చాలా సింపుల్ చేసుకోవడం, సింపుల్గా ఉంటుంది చేసుకోవడం. యాలకుల పొడి ఆ పౌడర్లో వేసుకోవాలి. చూడండి పట్టు చాలా లైట్గా రావాలి పట్టు. మనకి గులాబ్ జాములకి వాటికి ఒక్క తీగ పాకం వస్తుంది కదా, అలా వస్తే సరిపోద్ది. ఎందుకంటే బయట చేసి మామూలుగా ఉండపట్టు వచ్చేస్తే మనకి చూడండి లైట్గా రావాలంతే, ఒక్క తీగ పాకం అదిగో తీగి అలా రావాలి. మనకి ఎక్కువ ఉండపట్టు వచ్చితే ఏముందంటే చేసిన రోజే స్మూత్గా ఉంటాయి, మరుసటి రోజుకే గట్టిగా అయిపోతాయి. మళ్ళీ యాలకుల పొడి కలిపింది మనం చేసుకున్నాం కదా, జంతికలు చేసుకుని శనగపిండి మిక్సీలో ఆడుకున్నాం కదా, ఆ పౌడరు యాలకుల పొడి దాంట్లో వేసిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేయలేదు, ఒక్క క్షణం అలా తిప్పిన తర్వాత అప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. ఆ పొట్టు వచ్చిన తర్వాత ఈ పిండి వేసేసుకుని స్టవ్ బంద్ చేసుకుని నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ గట్రా కాదు నెయ్యి అనేది, ఎందుకంటే లడ్డు అంటేనే నెయ్యి, నెయ్యి ఉంటేనే లడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు డైట్ చేసే వాళ్ళకి అవసరం కాదు అనుకుంటున్నారు కదా, కానీ నెయ్యి అనేది డైట్ వాళ్ళు తిన్నా పర్వాలేదు అంటున్నారు. ఎందుకంటే మన నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి మాది. మాకు ఆ గేదెలు ఆవులు మాకు పల్లెటూరులో దొరికిన నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి కాబట్టి డైట్ చేసే వాళ్ళు కూడా నెయ్యి పోసుకుని చేసుకోవచ్చు ఈ లడ్డూలు.
ఈ లడ్డూలు చేసుకోవడం చాలా సింపుల్. అంటే జంతికలు చేసుకుని వేపుకుని పౌడర్ చేసుకోవడమే కొద్దిగా ప్రాసెస్. మిగతాది చూడండి పట్టు గట్రా అంత ఏమి కాదు ఇబ్బంది. అది స్టవ్ బంద్ చేసుకున్నాక కలిపేసుకుని దగ్గరికి వచ్చేస్తుంది. కోవా కలుపుకున్నట్టు పొయ్యి మీద కలపకుండా స్టవ్ బంద్ చేసి కింద దింపేసుకుని కలుపుకోవాలి. కలిపేస్తే స్మూత్గా లడ్డూలు వస్తాయి. జీడిపప్పుతో మా ఆడపడుచు గారు డెకరేషన్ చేస్తున్నారు. చాలా స్మూత్గా ఉంటాయి. మీకు 10 రోజులు గ్యారంటీగా 10 రోజులు కూడా స్మూత్గానే ఉంటాయి ఇవి. కానీ మీరు స్టోర్ చేసుకునేటప్పుడు డబ్బా మూత టైట్గా ఉండి మూత పెట్టుకోకుండా కొంచెం గాలి తగిలేలా పెట్టుకున్నారంటే మాత్రం సూపర్గా 10 రోజులు మీకు స్మూత్గా చాలా బాగుంటాయి లడ్డూలు. ఈ లడ్డూలు ఒక్కసారి చేసుకుని తిని చూడండి, ఎలా ఉన్నాయో మాకు కామెంట్స్లో తెలియచేయండి. అంటే ఇవి చాలా స్మూత్గా ఉంటాయి, ఎవరికి పెట్టినా సరే. ఇప్పుడు వచ్చి మోతిచూరు లడ్డూలు ఉన్నాయి కదా, స్మూత్గా మోతిచూరు లడ్డూలు, మోతిచూరు లడ్డూలా ఉంటుంది ఈ లడ్డు. మీరు చేసుకుని తిని చూడండి ఒకసారి తెలుస్తుంది. నేను చెప్పాను అని కాదు, చూడండి.